అర్ధశరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. జనత్పణత్కంకణనూపురాయై పదాబ్జరాజత్ఫణినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోధర శ్యామలకుంతలాయై తటిత్ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్తరత్నోజ్వల కుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ఏతత్పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవీ ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. ఈ స్తోత్రం ఎవరు చదువుతున్నారో ఆ ఇంట గండములు, అకాల మృత్యువు ఉండవు. అంటే పిల్లలు, భర్త, భార్య అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అయితే సౌభాగ్యంగా ఉండాలి అనుకుంటారో, భార్య కానీ భర్త కానీ ఇద్దరూ సౌభాగ్యంగా ఉండాలి, అన్యోన్యంగా కలిసి ఉండాలి అనుకునేవారు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోండి, చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజు నేను అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకున్నాను. ఆ చాగంటి వారు మైక్లో పెట్టింది చెప్తూ ఉంటే ఫోన్లో పెట్టుకుని ఆయన చెప్తుంటే ఆయన వెంట చెబుతూ నేను శివునికి అభిషేకం చేసుకున్నాను, అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాను. మీరు కూడా ఎవరైతే భార్యాభర్తలు విడిగా ఉండి తగాదాలతో గొడవల్లో ఉన్నారో వాళ్ళు కలిసిపోవాలి అనుకుంటే ఈ శ్రావణ మాసం మంచి మాసం. ఈ మాసంలో అర్ధనారీశ్వర స్తోత్రం చదవండి, శ్రావణ మాసం మొత్తం చదవండి. ఆ శివుని అనుగ్రహంతో మీరు మరలా కలిసిపోతారండి. తప్పకుండా ఈ ప్రయత్నం చేసి చూడండి. భార్యాభర్తలు ఇద్దరు దూరంగా ఉండి గొడవలతో ఉండి ఎవరికి వారు ఉండి ఉంటే ఈ అర్ధనారీశ్వర స్తోత్రం 45 రోజులు తప్పనిసరిగా పఠిస్తే మనం ఎక్కడ ఉన్నవారైనా గాని భార్యాభర్తల బంధం గట్టిపడుతుందండి, కలిసిపోతారు కూడా. అటువంటి మహిమ గల మహిమ కలిగినదండి ఈ స్తోత్రం. నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, సుభాషిణి ఆ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి ఇలాగే చదువుకుందండి. మేము కాలేజీ చదువుకునేటప్పుడు మా ఇంటి పక్కన ఉండేది. తనకి ఎవరో పంతులు గారు చెప్పారని చదివింది. 45 రోజులు చదివింది. ఏవో గొడవల వల్ల కొద్దిగా విడిపోయారండి. మరలా ఆ అమ్మాయి 45 రోజులు పూర్తి చేసిన తరువాత వాళ్లే ఏదో అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళా పెద్ద మనుషులు పిలిచి కూర్చోబెట్టి సెటిల్ చేశారండి. అలా ఇద్దరు కలిసిపోయారండి. అలా నాకు తెలిసి నేను చూశాను అదే. అందుకని ఈ పౌర్ణమి రోజు మంచిదని, శ్రావణ మాసం అని నేను కూడా అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకున్నాను. మీరు కూడా వీలైతే అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోండి. మీ భర్త అనారోగ్యంతో ఉన్నారా? అనారోగ్యాలు ఉన్న వాళ్ళు కూడా భార్యాభర్తల్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే ఇంకొకరు ఉంటారు కదా, వాళ్ళు ఈ అర్ధనారీశ్వర స్తోత్రం చదవండి. ఆరోగ్యం కంపల్సరీ బాగుంటుందండి, మంచిగా మంచి ఆరోగ్యం వస్తుంది. అలాగే ఇద్దరు అన్యోన్యంగా ఎప్పుడు ఏదో ఒక గొడవలు, చికాకులు, ఏవో తగాదాలు ఉంటే అర్ధనారీశ్వర స్తోత్రం చదవండి. మీ బంధం గట్టిపడుతుంది, ఎప్పుడూ కలిసి ఉంటారు, ఎప్పుడు సుమంగలిగా ఉంటారన్నమాట. సుమంగలి అంటే ఒక్క స్త్రీకే కాదండి, పురుషునికి కూడా వస్తుందండి. ఆయన కూడా స్త్రీ ఉంటేనే కదా ఏ వ్రతంలోనైనా ఏ నోములోనైనా కూర్చోవాలంటే స్త్రీ ఉంటేనే కూర్చోగలుగుతారు. అందుకని పురుషులు ఇప్పుడు స్త్రీలకి కుదరలేదనుకోండి పురుషులు చేసుకోవచ్చు, పురుషులు కుదరలేదనుకో స్త్రీలు చేయొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఇద్దరు కలిసి చేస్తే ఇంకా మంచిదండి. భార్యాభర్తల బంధం బాగా గట్టిపడుతుంది. ఎవరైనా భార్యాభర్తలు తగాదాలు, గొడవలు, చికాకులు, కోర్టు కేసులు ఇలా బాధపడుతూ ఇబ్బందులతో ఉన్నారా, ఈ అర్ధనారీశ్వర స్తోత్రం చదవండి. మీ జీవితాల్లో చాలా మార్పు వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. ఆ శివుని అనుగ్రహం అందరికీ తక్షణమే కలుగుతుందండి. శివుడు దయగలవాడు అండి, వెంటనే మన అడిగిన వెంటనే కరుణిస్తాడు, కరుణామయుడు ఆయన. అందుకే మీరు కూడా ప్రయత్నించి చూడండి. తప్పనిసరిగా ఈ అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోండి. ఈ శ్రావణ మాసంలో వీలైతే 45 రోజులు పఠించండి. ఇది నేను కోరుకునేదండి. ఇలా నేను పౌర్ణమి రోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకున్నాను. మీలో చాలా మంది నీకు తెలిస్తే మీకు ఇలాంటి విషయాలు తెలిసి ఉండుంటే నేను చెప్పింది రాంగో కరెక్టో కాదో మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసిన వరకు నేను పూజా కార్యక్రమం చేసుకున్నానండి. ఇవాళ అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకున్నాను. నేను ప్రతి పౌర్ణమి రోజు పూజ చేసుకుంటాను. శివ పార్వతులు ఇద్దరికి పౌర్ణమి రోజు పూజ చేసుకుంటాను. ప్రతిసారి అయితే అష్టోత్తరము లేదా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటాను. అయ్యవారికి కూడా అష్టోత్తరం చదువుకుంటానండి. నేను ఇద్దరికీ కలిపి అష్టోత్తరాలు చదువుతాను. కానీ ఈసారి ఎందుకో నా మనసుకి అర్ధనారీశ్వర స్తోత్రం చదవాలి అనిపించింది. సరే, నాకు కూడా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదా అని అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకుంటూ అయ్యకు అభిషేకం చేసుకుని కర్పూర నీరాజనం సమర్పించానండి. చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా ఈ పూజ నచ్చిందా అండి?
మీరు కూడా ఇలాంటి పూజ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఇలా అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వీలైతే గుడికి వెళ్ళి గుళ్ళో కూర్చొని కూడా చాలా మంది చదువుతారండి అర్ధనారీశ్వర స్తోత్రం. నేను చాలా మందిని చూశానండి. బుక్స్ తీసుకుని చిన్న చిన్న పుస్తకాలు అమ్ముతారండి, 10 రూపాయలు బయట అమ్ముతారు. ఆ బుక్స్ తెచ్చుకొని కూర్చొని చదువుతుంటే నేను చాలా మందిని చూశాను. వీలైతే విడిపోయిండి ఉన్నవారైతే మళ్ళీ కలవాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైతే కలవాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా కలవాలని ఆ శివపార్వతులను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పౌర్ణమి కదండి, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు కదండి ఈ పౌర్ణమిని. ఇవాళ మా ఇంట్లో కూడా రాఖీ మా పిల్లలిద్దరికీ రాఖీ పౌర్ణమి రోజు రాఖీ కట్టించడానికి మా పాపను తీసుకొచ్చాను. ఇద్దరికి ఒకే డ్రెస్ వేసి, ఒకే కలర్ డ్రెస్ వేసి రాఖీ కట్టించానండి. ఇలా మనం రాఖీ పండుగ రోజు పిల్లలకి రాఖీ కట్టించడం వల్ల వీళ్ళ ఇద్దరి మధ్య బంధం గట్టిపడుతుంది. అంటే పొద్దుకు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కానీ ఈ పండగ రావడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళల్లో ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. నేను రాఖీ కడితే పలానాది ఇస్తాను అని అన్న అంటే, చెల్లేమో నాకు పలానాదే కావాలన్నా, అది కొనిపించన్నా, ఇది కొనిపించన్నా చెల్లి అంటాం. ఇలాంటివి ఉంటాయండి. ఇది మాకైతే అన్న లేరండి, తమ్ముడున్నారు. నేనైతే దేవుణ్ణి అనుకున్నాను, నా బిడ్డకైనా అన్న కావాలి అని. అలాగే మాకు ఫస్ట్ అబ్బాయి పుట్టాడు, తర్వాత అమ్మాయి పుట్టింది. అదిగోండి ఈరోజు మా ఇంట్లో రాఖీ పండగ రోజు ఇది రాఖీ కట్టించుకుంటుంది. రాఖీ కట్టించుకున్న తర్వాత వాళ్ళ అన్నని అడిగి ఏవో గిఫ్ట్స్ అడుగుతుంది, అవి కావాలి ఇవి కావాలి అని. వాళ్ళ డాడీ అయితే 500 రూపీస్ ఇచ్చారు, ఏమన్నా కొనుక్కోమని చెప్పారు. ఇంకా అది ఆ అమ్మాయి బొమ్మలు అవి ఇవి అడుగుతుంది. కానీ ఈ రాఖీ పండుగ వల్ల కూడా కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. పిల్లలకి తాళ్లకు ముళ్ళు వేయటం, కట్టటం రావు. ఇలా మనం చిన్న చిన్న పిల్లలకి నేర్పిస్తూ ఉండొచ్చు. బొట్టు పెట్టటం, దీపారాధన చేయటం, చిన్న చిన్నవి ఇవి పిల్లలకి చేత కావండి, మనం నేర్పిస్తేనే నేర్చుకుంటారు. ఇలాంటప్పుడు హారతి ఎలా ఇవ్వాలి, ఇలా ఎలా పెట్టాలి, దీపం ఎలా పెట్టాలి, హారతి ఎలా ఇవ్వాలి, వాళ్ళకి రాఖీ ఎలా కట్టాలి, ఇవన్నీ నేర్చుకుంటారండి. నేర్పించండి మీరు కూడా. పిల్లలు ఇలాంటి విషయాల్లో నేర్చుకోరు. అప్పటికప్పుడు ఒకేసారి మనం నేర్చుకోమ్మా అంటే నేర్చుకోరు. ఇలా మనం వాళ్ళ చేత చేపిస్తూ ఉన్నాం అనుకోండి, ఇలాంటప్పుడు చూసి ఓహో ఇలా చేయాలని నేర్చుకుంటారు. అన్న చెల్లెలు బంధం ఇలా ఎన్ని డబ్బులు ఇచ్చినా కొనుక్కోలేమండి బంధాన్ని. రక్త సంబంధం ఈ జన్మకే మనం అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మళ్ళీ జన్మకి ఎవరికి ఎవరమో అవును కదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.